Allu Arjun arrest, jail, bail నిన్నంతా చాలా ఆసక్తిగా కొన్ని గంటల వ్యవధిలోనే అన్నీ జరిగిపోయినాయి. అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారు, ఆయన కోర్టుకు వెళ్ళారు, రిమాండ్ విధించారు, జైలుకి వెళ్ళారు, తెలంగాణ హైకోర్టులో పిటిషను, ఆ పిటిషన్ మీద బెయిలు, అన్నీ చక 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 ఒక్క రోజుల్లోనే ఇంత పెద్ద వ్యవహారం ఒక సెలబ్రిటీ విషయంలో జరగడం అన్నది ఆశ్చర్యం. ఎందుకంటే టాలీవుడ్కి సంబంధించి ఒక టాప్ హీరో ఇప్పటి వరకు ఈ రీతిలో అరెస్ట్ అయ్యి జైలు పాలైనటువంటి చరిత్ర లేదు మొత్తం ఎవ్వరికీ కూడా ఇప్పటి వరకు ఇలాంటి కేసుల్లో. టాలీవుడ్ ప్రముఖులే కాదు, రాజకీయ నాయకులు కూడా ఒక తొక్కిసలాట కేసుకి బాధ్యుడిగా, ఆ కేసులో ప్రధానమైనటువంటి ఆ ఘటనకు సంబంధించినటువంటి ప్రధాన ఆకర్షణగా ఉన్నటువంటి ప్రతినిధి, అది రాజకీయ నాయకుడు కావచ్చు లేదంటే సినీ ప్రముఖుడు కావచ్చు, వాళ్ళు ఎవరు ఈ రీతిలో అరెస్ట్ అయ్యి జైలు పాలు కావాల్సినటువంటి ఉదంతం ఇప్పటి వరకు జరగలేదు. అలాంటిది అల్లు అర్జున్ వ్యవహారంలో జరిగింది తొలిసారిగా. అల్లు అర్జున్ ఏమి సాధారణ నటుడు కాదు. ఇప్పుడు మెగా ఫ్యామిలీ అని చెప్పుకుంటాం, మెగా ఫ్యామిలీ తెలుగు సినీ రంగంలో తిరుగులేని స్థాయిలో ఉంది. అలాంటి మెగా ఫ్యామిలీలోనే టాప్ హీరో అల్లు అర్జున్ ఎవరికి అందనంత ఎత్తులో ఉన్నారు. తన సొంత చరిస్మాతోనే పుష్ప 2ని బంపర్ హిట్ కొట్టి 1000 కోట్ల రూపాయల వసూళ్లు సాధించినటువంటి ఐకాన్ స్టార్గా ఎదిగినటువంటి నటుడు. మొత్తం టాలీవుడ్కే కాదు దేశం అంతా కూడా ఇప్పుడు అనేక రకాలుగా విపరీతమైన క్రేజ్ సాధించినటువంటి నటుడు. హిందీ ల్యాండ్లో అయితే ముఖ్యంగా ఉత్తరాదిన భారీగా ఫాలోయింగ్ పెరుగుతుంది అల్లు అర్జున్కి. వరుసగా 2 సినిమాలు పుష్ప 1, 2 కూడా హిందీ ల్యాండ్లో బంపర్ హిట్ అయ్యాయి. అలాంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇమేజ్ ఉన్నటువంటి నటుడిని వారం రోజులైన సినిమా రిలీజ్ అయ్యి వారం రోజుల్లోనే ఈ కేసు విషయంలో ఇంత హుటాహుటీన అరెస్ట్ చేయాల్సి వచ్చిందంటే దాని వెనక కారణాలు అందరికీ ఇట్టే అర్థమవుతున్నాయి. అది కూడా ఆశ్చర్యంగా శుక్రవారం నాడు అరెస్ట్ చేస్తే శనివారం సెకండ్ సాటర్డే, ఆదివారం ఎల్లను సెలవు, 2 సెలవుల కారణంగా 3 రోజుల పాటు ఎవరైనా జైల్లో ఉండాల్సి ఉంటుంది, రిమాండ్ అనివార్యంగా మారుతుంది అన్నటువంటి ఒక అంచనాతో శుక్రవారం మధ్యాహ్నం అరెస్ట్ చేసి శుక్రవారం సాయంత్రం కోర్టుకు పెట్టి, ఆ బెయిల్ రాకపోతే నేరుగా జైలుకు పెట్టి 3 రోజుల పాటు జైల్లో ఉంచాలన్న లక్ష్యంతో ఎవరో ఉన్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరో ఉంటే అది అందరి కోరికలు నెరవేరు. కానీ అక్కడ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, లేదంటే రేవంత్ రెడ్డికి వెనకాల సహకరించేటువంటి నాయకులు కానీ ఎవరు ప్రోద్బలం ఉంది అన్నది కీలకమైనటువంటి విషయం. వాస్తవానికి రేవంత్ రెడ్డి చాలా క్లియర్గానే నిన్న సాయంత్రం చెప్పారు, అల్లు అర్జున్ చాలా పెద్ద తప్పు చేశాడు, అతను కావాలంటే సినిమా ఇంట్లో హోమ్ థియేటర్లో చూసుకోవచ్చు, లేకుంటే తన స్టూడియోలో వేసుకుని చూసుకోవచ్చు, అతను సినిమాకు రావడమే కాదు సినిమా చూసిపోతే బాగుండేది, చూసి పోకుండా మళ్ళీ కారులోంచి బయటకు వచ్చి ఫ్యాన్స్ అందరికీ చేతులు ఊపాడు, అప్పుడే తొక్కిసలాట జరిగింది అన్నట్టుగా చెప్పుకొచ్చారు. కానీ ఘటన జరిగిన దానికి సీఎం చెప్తున్న దానికి చాలా భిన్నమైనటువంటి పొంతన లేనటువంటి విషయాలు ఉన్నాయి. అంటే రేవంత్ రెడ్డి పాత్ర మీద అనుమానించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. రేవంత్ రెడ్డి స్వయంగా ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోవడం వల్లే అంత హుటాహుటిన పోలీసులు అల్లు అర్జున్ అరెస్ట్ చేసి జైలు వరకు తీసుకెళ్లి నిన్న జైల్లో విడుదలవ్వాల్సి ఉన్నప్పుడు కూడా ఒక రోజైనా లోపలుంచాలన్న పట్టుదలతో సాగారా అని సందేహించాల్సి వస్తుంది. దానికి కారణం కూడా లేకపోలేదు. వాస్తవానికి అల్లు అర్జున్ sandhya theatre లో డిసెంబర్ 4వ తారీఖున రాత్రి ప్రీమియర్ షోకి ఆయన అటెండ్ అయినప్పుడు ఆయన ఫస్ట్ ఫ్లోర్లో సినిమా చూస్తుండగా కిందనే గ్రౌండ్ ఫ్లోర్లో తొక్కిసలాట జరిగింది. ఫ్యాన్స్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నారు ఆమె, రేవతి కొడుకు, వీళ్ళంతా కూడా, ఆ కుటుంబం అంతా కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్గా ప్రీమియర్ షో చూడాలని వాళ్ళు వచ్చారు. అక్కడ జరిగింది తొక్కిసలాట. ఆ తొక్కిసలాట నుంచి బయటకు వచ్చేసరికి పోలీసులు సకాలంలో స్పందించకపోవడంతో ఆ తొక్కిసలాట బయట ఆమె పడిపోయి ఊపిరాడక చనిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దీన్ని రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ కారణంగానే తొక్కిసలాట జరిగింది, అల్లు అర్జున్ వల్లే జరిగింది, అల్లు అర్జునే దీనికి బాధ్యుడు, అది సెలబ్రిటీ అయినా ఎవరైనా చట్టం ముందు అందరూ సమానమే, ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే అని నేరుగా ఆయన బాహాటంగానే చెప్పుకొచ్చారు. అంటే అల్లు అర్జున్ ఆ రీతిలో అరెస్ట్ కావడానికి మేమే కారణం అన్నట్టుగా ఆయన పరోక్షంగా అంగీకరించారు. దీని మీద ఇప్పటికే అనేక మంది స్పందించారు. మొత్తం సినిమా వర్గం అంతా అందరూ అల్లు అర్జున్కి బాసటగా నిలిచారు. దేశవ్యాప్తంగా చాలామంది రాజకీయాలు, ఆశ్చర్యంగా బీజేపీ నాయకులు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, అశ్విని వైష్ణవ్ కూడా తప్పుపట్టారు. బండి సంజయ్ కూడా ఈ అరెస్టును తప్పుపట్టారు. అక్కడ తెలంగాణ చెందినటువంటి బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ అంటే ఇది పూర్తిగా రేవంత్ రెడ్డి కుట్ర అంటూ మాట్లాడారు. బీఆర్ఎస్ అయితే పూర్తిగా మొన్న జరిగినటువంటి సినిమా పుష్ప 2 సక్సెస్ మీట్లో సీఎం పేరు మర్చిపోయినట్టుగా అల్లు అర్జున్ చేసినటువంటి దాని మీద, దాని కారణంగానే అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ఆ విషయమే చాలా బాహాటంగా ఒక ఇంటర్వ్యూలో కేటీఆర్ కూడా రేవంత్ రెడ్డి ఎవరికి గుర్తుంటుంది, ఒక సినిమా హీరో తనకి సినిమా ప్రీమియర్ షో వేసుకోవడానికి, ప్రివ్యూ షో వేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి సీఎం పేరు కూడా మర్చిపోతున్నారు, ఈ సీఎం ఎవరికి గుర్తుంటుంది అన్నట్టుగా ఎద్దేవా చేసిన అనుభవం కూడా ఉంది. వీటన్నిటి పరిగణలో తీసుకుని సీరియస్గా రేవంత్ రెడ్డి స్పందించారా అన్న సందేహాలు వస్తున్నాయి.